బ్రహ్మ ముహూర్తంలో స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాగటం వలన కోటేశ్వరులు అవుతారు, ఆ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది అనేది ఇప్పుడు చెప్పుకుందాం. మనుషుల యొక్క పేదరికాన్ని నివారించుకోవటానికి కొన్ని ఉపాయాలు చెప్పారు చెప్పారు. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో ఈ అంగాన్ని తాగటం వలన మనుషులు కోటేశ్వరులు అవుతారు, ఆ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి లక్ష్మీదేవి యొక్క ఆగమనం అనేది వారింట్లో తప్పకుండా జరుగుతుంది. ఉదయాన్నే లేచి స్త్రీ యొక్క ఈ అంగాన్ని తాగటం వలన మనుషులు ధనవంతులు అవుతారు, వారికి భాగ్యోదయం కలుగుతుంది. ఉదయం లేవగానే కొన్ని పనులు ఉంటాయి, వాటిని చెయ్యటం వలన మనిషి యొక్క జీవితం సుఖ సమృద్ధితో నిండిపోయింది నిండిపోతుంది. దానితో పాటు ఇంకొన్ని కార్యాలు ఉన్నాయి, అటువంటివి చెయ్యటం వలన మనుషులు జీవితం మనుషుల జీవితం దుఃఖము దౌర్భాగ్యంతో నిండిపోతుంది. వారి జీవితము నరకాన్ని నరకం కన్నా కూడా మరీ దారుణంగా మారిపోతుంది. అందువలననే శాస్త్రాల్లో వల్ శాస్త్రాల్లో వల్లే ఉదయం లేవగానే కొన్ని కార్యాలను చేయటము వర్జితంగా చెప్పబడింది. శాస్త్రాల్లో మహిళలు కొన్ని పనులను చేయటము తప్పుగా చేయబడింది. అయితే ఏ ఇంట్లో అయితే ఈ పనులను చేస్తూ ఉంటారో, ఏ స్త్రీ అయితే ఆ పనులను చేస్తూ ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ దౌర్భాగ్యమే ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాము స్త్రీ స్త్రీ ఇంకా పురుషులు ఎటువంటి ఎటువంటి పనులను చేయటం వలన ఎటువంటి పనులను మార్చి మర్చిపోకుండా చేయటం కూడా, దానితో పాటు ఈ విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఏమేం చేయొచ్చో, ఏమేం చేయకూడదో, ఏం చేస్తే దౌర్భాగ్యం అవుతుందో తెలుసుకుందాం. స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాగితే శుభప్రదంగా చెప్పబడింది? ఉదయం లేవగానే అద్దంలో మీ ముఖము చూసుకోవటం చాలా అశుభంగా చెప్పబడింది. ఎవరైతే అద్దంలో చూసుకుంటారో ఉదయం లేవగానే వారిలో నెగిటివ్ ఎనర్జీ అనేది పెరిగిపోతాయి. పగిలిపోయిన అద్దాన్ని చూడటం ఇంకా అశుభంగా చెప్పబడింది. అలాంటి అద్దాలు ఇంట్లో ఉండకూడదు. ఉదయం లేవగానే మన నీడను మనం చూసుకోవటం కూడా అశుభమే. ఎందుకంటే ఎప్పుడు మన నీడ మనకు భయాన్ని కలిగిస్తూ ఉంటుంది. చరిత్రహీనులైన స్త్రీ మరియు పురుషులను పురుషుల ముఖాలను చూడకూడదు. చరిత్రహీనులైన స్త్రీలని పురుషుల ముఖాలను కూడా చూడకూడదు. ఎందుకంటే వాళ్ళను చూడటం వల్ల కామ కామభావాలు పెరుగుతాయి. అప్పుడు మనిషి పగలు రాత్రి కూడా శారీరక సంబంధాల గురించి ఆలోచిస్తారు.
ఉదయం లేవగానే పాపకర్మలను చేసే వాళ్ళని కానీ, దొంగతనాలు చేసేవారిని కానీ, మోసాలు చేసేవారిని కానీ వాళ్ళ ముఖాలు చూడటం చాలా చాలా అశుభంగా చెప్పబడింది. ఇవన్నీ కూడా మీ జీవితంలో నెగిటివ్ ఎనర్జీని తీసుకు తీసుకొస్తాయి. అందువలన ఉదయము లేవగానే ఎప్పుడు కూడా ఇటువంటి వ్యక్తుల ముఖాలను ఎప్పుడు చూడ చూడవద్దు. ఇటువంటి వ్యక్తులకు ఉదయం లేవగానే శుభోదయం చెప్పటం కానీ, జై శ్రీరామ్ అని చెప్పటం కానీ చేయకూడదు. ఇప్పుడు తెలుసుకుందామా స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాగితే కోటేశ్వర్లు అవుతారో, కోట్లు సంపాదిస్తారో. వర్తమాన సమయంలో పూజాది కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ పాటిస్తూనే ఉన్నారు. పూజాది కార్యక్రమాలు చేసుకోవటం వలన మనుషుల యొక్క మనసులోని కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. అలా పూజలు చేసుకోవటం వల్ల, పూజ చేసుకోవటం వలన మనసుకి శాంతి లభిస్తుంది. ఆ కుటుంబంలో ఎవరికి అకారణమైన గొడవలు కానీ కష్టాలు కానీ రావు. పూజ చేయటానికి కూడా కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. వాటిని పాటించటం కూడా చాలా మంచిది. ఇప్పుడు మనము ఒక చిన్న విషయాన్ని తెలుసుకుందాము. ఇది చెప్పటము చాలా చాలా శుభప్రదం. ఏ పని చేయటం వల్ల మీకు అదృష్ట తలుపులు తెరుచుకుంటాయో, ఇంట్లోకి సుఖశాంతులు వస్తాయో, మీరు వాస్తు శాస్త్రాన్ని చదువుతున్న మీకు వాస్తు శాస్త్రాన్ని గురించి తెలిసి కూడా ఈ విషయము మీకు తెలిసే ఉంటుంది. మీరు నిద్రించే సమయంలో ఎప్పుడు కూడా కాళ్ళు తలుపుల వైపు కానీ గుమ్మం వైపు కానీ ఉంచి నిద్రపోకండి. మీరు అలా ఉంచటం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి ప్రవేశించదు. ఈ విషయాన్ని ధర్మ గ్రంథాలలో కూడా చెప్పారు, శాస్త్రాలలో కూడా చెప్పబడింది. నిద్రించేటప్పుడు పడమర వైపు కానీ ఉత్తరం వైపు కానీ కాళ్ళు ఉండేలా చూసుకోండి. ఎప్పుడు కూడా ఎంగిలి నోటితో నిద్రించకూడదు. అలా చేస్తే మనిషి యొక్క శరీరంలోని అనేక రోగాలకు దారితీస్తాయి. దాని వలన కూడా ఇంట్లోకి దరిద్రము, దౌర్భాగ్యము వస్తుంది. ఇలా పాసి నోటితో తిరిగిన నిద్రించిన నిద్రించిన దరిద్రం అని పండితులు చెబుతున్నారు. తడికాళ్లతో మంచం మీద నిద్రపోకూడదు. ఆ విధంగా చేసినట్లయితే లక్ష్మీ అమ్మవారికి కోపం వస్తుంది. నిద్రించేటప్పుడు ఒక గ్లాసు నీళ్లు తల దగ్గర పెట్టుకొని నిద్రపోవాలి. బట్టలు లేకుండా ఎప్పుడు కూడా నిద్రపోకూడదు. అలా చేస్తే పాపము, దోషము. అలా చేస్తే అలక్ష్మి వచ్చి కూర్చుంటుంది. రాత్రి నిద్రించేటప్పుడు భార్యతో కలిసి ఏ పనిని సిగ్గు వదిలి చెయ్యాలి. దానివల్ల ధనవర్షం కురుస్తుంది. మన భారతదేశంలో మహిళలు లక్ష్మీ స్వరూపంగా చెప్పారు. లక్ష్మీదేవి స్థానాన్ని ఆడవాళ్ళకే మన శాస్త్రాల్లో, పురాణాల్లో కూడా ఆడవాళ్ళకే లక్ష్మీదేవి స్థానాన్ని ఇచ్చారు.
పుట్టింట్లో పుట్టింట్లో కూతురిగా, అత్తవారింట్లో కోడలిగా తన బాధ్యతలను నిర్వర్తిస్తుంది. స్త్రీ ప్రతి ఇంట్లో కూడా సుఖాన్ని, సంతోషాన్ని తెస్తుంది. స్త్రీ కావాలనుకుంటే ఏ ఇంటినైనా స్వర్గంగా మార్చగలదు. అదే స్త్రీ నరకంగా కూడా చేయగలదు. స్త్రీ లోపల ఎటువంటి గుణాలుంటాయి అంటే చాలా సహజమైన శీలనతో ఉంటుంది. మీరు రాత్రి నిద్రించే సమయంలో మీ భార్యను ప్రేమ మీ భార్యను ప్రేమను అడగటంలో సిగ్గుపడకూడదు. ఎందుకంటే భార్య ఎప్పుడు కూడా మీతో ఈ విషయాన్ని చెప్పదు. మీరు నన్ను ప్రేమగా ఉండండి, నన్ను పలకరించండి అని చెప్పలేదు. నిన్ను ప్రేమించమని అడగదు. కానీ తను ఎప్పుడు కోరుకుంటుంది నువ్వు ప్రేమించాలని. తన భర్త తనను ఎప్పుడు ప్రేమించాలి అని మీరు ప్రేమానుభావంతో ఉండటం వలన మీ భార్య మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించటం మొదలు పెడుతుంది. మీతో చాలా సంతోషంగా ఉంటుంది. ఇలా ఉండే స్త్రీలు మీ ఇంట్లోకి ధనాకర్షణ కలుగుతుంది. ఇలా ఉంటే స్త్రీలు ఆకాశంలోంచి వర్షం కురిసినట్టుగా వస్తుంది ధనం. ఉదయం లేవగానే భర్తలు తమ భార్యల చేతులను చూడటము చాలా చాలా శుభప్రదం. ఉదయాన్నే లేచి మీ భార్య చేతులను చేతులను చూడండి. ఉదయం లేవగానే మీ భార్య చేతులను చూడండి. లేదంటే మీ చేతులను కూడా మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే మన అరచేతులలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. రోజు ఉదయం లేవగానే తమ చేతులను చూసుకోవటం వలన మనుషుల యొక్క జీవితము పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అటువంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అందువల్లనే మీరు ఉదయాన్నే లేచి మీ భార్య యొక్క చేతులను తాగటం, చూడటం వలన మీ ఇంట్లోకి సుఖ సమృద్ధి కలుగుతుంది. భర్తకి రోజు రోజుకి ఉన్నత ఉన్నత పెరుగు ఉన్నతము పెరుగుతూ వస్తుంది. పవిత్రమైన గ్రంథాలను కూడా చూడండి. ఉదయాన్నే ఎక్కడైతే ఎక్కడైతే ఉదయాన్నే ఉదయాన్నే చూస్తారో, ఎక్కడైతే ఉంటారో అక్కడ గౌరవ మర్యాదలు ఉంటాయి. ఉదయాన్నే గనక భార్య చేతులను చూస్తే అక్కడ గౌరవ మర్యాదలు ఉంటాయి. ఉదయాన్నే పవిత్రమైన గ్రంథాలను దర్శి దర్శించుకోవటం చాలా చాలా శుభప్రదం. ఉదయం లేవగానే ఏ పురుషుడైనా కూడా ఇంటి నుండి బయటకు వెళ్ళే లోపు తల్లి పాదాలను స్పర్శించుకోవటకోవాలి. తల్లి పాదాలలో స్వర్గం ఉంటుంది. ఏ స్త్రీనైనా కూడా ఏ స్త్రీ అయినా సరే ఈ అంగము ఎలా ఉంటుంది అంటే ప్రతి పురుషుడు కోసం కూడా ఇది చాలా శుభప్రదమైనది. పురుషులు ఈ అంగాన్ని బ్రహ్మ ముహూర్తంలో తాగటం వలన పురుషులకి భాగ్యం కలుగుతుంది. ఆ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఎప్పుడైతే స్త్రీ ఇంట్లో అడుగు పెడుతుందో ఆమెతో పాటు లక్ష్మీదేవి కూడా ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. ఏ పుత్రుడైతే రోజు తన తల్లి యొక్క పాదాలను స్పర్శ స్పర్శిస్తాడో వాడికున్న శత్రువులందరూ నశించిపోతారు. వారు అనుకున్న పనులన్నీ సిద్ధిస్తాయి.
శాస్త్రాల శాస్త్రాలనుసారము పుత్రిక జన్మించటం చాలా చాలా శుభప్రదము. ఉదయం లేవగానే మీ పు మీ పుత్రిక యొక్క ముఖాన్ని తప్పకుండా చూడండి, భాగ్యోదయం కలుగుతుంది. అలా చేస్తే పెద్ద కార్యాలు కూడా సఫలం అవుతాయి. ఉదయాన్నే మీ భార్య చేతులను తాకండి, చేతులను చూడండి, మీ పుత్రిక ముఖాన్ని చూడండి, పవిత్రమైన గ్రంథాలను చూడండి. ఉదయం లేవగానే ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుసుకున్నాం కదా. ఉదయం లేవగానే స్త్రీ యొక్క మీ భార్య యొక్క చేతులను మర్చిపోకుండా తాకండి. మీ పా మీ పుత్రిక ముఖాన్ని కూడా చూడండి. మీ పుత్రిక ముఖాన్ని చూడటం కూడా మీకు ఎంతో శుభప్రదం. తప్పకుండా మీ భార్య చేతులను, మీ పుత్రిక ముఖాన్ని పొద్దున ఉదయం లేవగానే చూసుకుంటే, మీ అరచేతులను చూసుకుంటే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఏమేం చూడాలో ఏం చూడాలో చెప్పుకున్నాం కదా. ఇవన్నీ పాటించండి. ఇవన్నీ పవిత్రమైన గ్రంథాల్లో శాస్త్రాల్లో రాయబడినవండి. ఇవన్నీ నా అంతటి నేను చెప్పినవి కాదు, మీకు ఎన్నో రకాలుగా ఇవి ఉపయోగపడతాయి. వీడియో అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి పెట్టుకొని చూడండి. దీంట్లో ముఖ్యమైనవి ఉండయండి, చూస్తే మీకు అర్థమవుతుంది. మంచి మంచి ఇవన్నీ మీకు నాకు తెలిసినంతవరకు మీకు చెబుతానే ఉన్నాను. మీకు కామెంట్లో చెప్పండి ఎలా ఉంటున్నాయి. అసలు మీరు కామెంట్లు కూడా చేయటం లేదు. కామెంట్లో చెప్పండి మీకు నచ్చుతున్నాయా నచ్చటం లేదా, బాగుండయా ఈ పరిహారాలు బాగోటం లేదా అనేది నాకు కామెంట్లో చెప్పండి. వీడియోని తప్పకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.